Hello guys, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏమిటంటే ఎథికల్ సంబంధించింది. అంటే యాక్చువల్లీ మీకు తెలుసు కదండి, మా షాప్ పైన House Opening అయింది కదండి మా ఓనర్స్ది. సో వాళ్ళ House Openingకి కొన్ని గిఫ్ట్స్ వచ్చాయండి, దాదాపు ఒక 30-40 గిఫ్ట్స్ వచ్చాయి. అవి ఏమిటంటే అన్నీ ఇలాంటి కమ్యూనిటీకి సంబంధించిన ఫొటోస్ అండి. అంటే మనకు వాల్గా అంటించుకోవడానికి, అంటే దేవుని ఫోటోలు. సో ఇవి ఎందుకు చూపిస్తున్నారా అని మీరు అనుకుంటున్నారు కదా, ఎస్ ఇక్కడికే వస్తున్నాను. ఫస్ట్ నేను చెప్పే కన్నా ముందు మా ఓనర్ యొక్క రెస్పాండ్ నేను మీకు చూపిస్తాను, వినండి ఒకసారి.
హాయ్ అండి, అందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, మామూలుగా మనం మన బంధువులు కానీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ లేదా మన ఎవరైనా కావచ్చు, మనం వెళ్ళే ఫంక్షన్, ఎనీ ఫంక్షన్, పెళ్ళి లేదా ఇతర ఏదైనా House Opening, ఏ ఫంక్షన్ అయినా కూడా చాలామంది చేస్తున్న విషయం ఏమంటే వాళ్ళ వాళ్ళ యొక్క దేవునికి సంబంధించిన ఫొటోస్ గిఫ్ట్గా ఇస్తున్నారు. రీసెంట్గా నా House Openingకి నాకు దాదాపుగా 30 నుంచి 40 దేవుని ఫోటోలు వచ్చాయి. నేను ఎక్కడ పెట్టుకోవాలి ఆ ఫోటోలు? పోనీ అదేమన్నా రిటర్న్ ఇద్దామా ఎవరికైనా, మనం మళ్ళీ వేరే ఫంక్షన్లకి ఇద్దామంటే మనకి నా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ ఇన్విటేషన్లు ఒక్కటే ఉండవు కదా, అదర్ కమ్యూనిటీస్ కూడా ఉంటాయి కాబట్టి. సో నా రిక్వెస్ట్ ఏమంటే, మనం ఒక 100 రూపాయల వస్తువైనా ఖచ్చితంగా ఇంట్లో యూజ్ అవ్వాలి, గ్యారంటీగా యూజ్ అవ్వాలి. అది ఒక ప్లేట్ ఇచ్చినా కూడా నేను రీసెంట్గా ఒక మ్యారేజ్కి వెళ్తే నేను ప్లేట్లు చెంబులు అన్నీ ఇచ్చాము, అంటే వాళ్ళకి యూజ్ అయ్యేటివి. వాళ్ళకు కనీసం మనం తినేదానికి బంధువులు వచ్చినా మన ప్లేట్లు మన గ్లాసులు మన ఇవి వాడతారు కాబట్టి కదా, ఎనీ డిన్నర్ సెట్ కావచ్చు, హౌస్ ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో మనల్ని గుర్తు తెచ్చుకోవాలి, వాళ్ళ వస్తువు వాడేటప్పుడు పలానా వ్యక్తి ఇది ఇచ్చాడనేది.
డిన్నర్ సెట్
నా రిక్వెస్ట్, దయచేసి దేవుని ఫోటోలు, సీనరీస్, ఆ గోడలు చిన్నగా ఉంటాయి, మనం ఇచ్చేటి దాదాపు 30 నుంచి 50 దాకా ఫొటోస్ ఉంటాయి, వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారండి. నా రిక్వెస్ట్, మీరు పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లు ఎక్కడైనా వెళ్తే వస్తువు యూజ్ అయ్యే వస్తువు ఇస్తారని రిక్వెస్ట్.
అంతే కదా, ఇవి దిఖావు జరా వీడియో క్రాస్ హాత్. యాక్చువల్లీ ఇలా ఇక్కడ చూడండి, ఇవన్నీ గిఫ్ట్స్ అండి. ఇక్కడ చూడండి, నేను ఇది తీసుకున్నా. అంటే మా ఓనర్ ఉండి రఫీ మీ షాప్లో ఏదన్నా పెట్టుకో అని చెప్తే నేను ఇది తీసుకున్నా. ప్లస్ మన పక్కనే హాజీబాయ్ కార్పెంటర్ షాప్ ఉంది కదా, హాజీబాయ్, సో ఆయన ఇది తీసుకున్నాడు. ఇంకా ఉన్నాయండి, ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా ఇదే ఈ ఫోటో, తర్వాత ఇదొకటి, తర్వాత ఇదొకటి, ఇది, సో తర్వాత వచ్చేసి ఇదొకటి, తర్వాత వచ్చేసి ఇంకా చాలా ఉన్నాయండి. అసలు అబ్బా బాబా బోలెడు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా.
చూస్తున్నారు కదండి, ఎన్ని చాలా ఉన్నాయండి ఫొటోస్. ఇంకా వీళ్ళు కొన్ని ఓపెన్ కూడా చేయలేదండి. ఇదో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఒకటి ఉంది. తర్వాత సో చాలా ఉన్నాయండి బాబోయ్, అసలు ఓపెన్ కూడా చేయలేదండి ఇవి. ఇన్ని గిఫ్ట్స్ మనకు మిగిలిపోయి ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది దేవుని ఫోటో అండి. దీని మీద ఇక్కడ లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అని రాసి ఉంది. సో ఇక్కడ మన ఫోటో ఉంది. సో ఇవన్నీ ఏం చేస్తే ఇంట్లో ఇప్పుడు ఎవరు ఇట్లా ఫొటోస్ పెట్టుకునే ట్రెండ్ లేదండి ఇప్పుడు. సో దయచేసి ఇలాంటి ఎప్పుడు కూడా మీరు ఎక్కడైనా మీరు వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి ఇలాంటివి వేయద్దండి. ఏదైనా ప్రోడక్ట్స్ అండి, ఏదైనా సామాన్లు కానీ, లేదంటే ఏదైనా మనకు వాళ్ళు ఎల్లప్పుడూ గుర్తు పెట్టుకునే వస్తువులు ఇవ్వండి, మిమ్మల్ని వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. లేదంటే మీరు గిఫ్ట్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి. మీరు హ్యాపీగా వాళ్ళు ఇన్వైట్ చేసింటారు కదండి, వెళ్ళి వాళ్ళ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి మీరు వచ్చినారన్నా కూడా వాళ్ళు హ్యాపీ అండి. మీరు ఖచ్చితంగా గిఫ్ట్సే తేవాలా అని చెప్పి ఏం రూల్ లేదండి. ఆల్రెడీ మా ఓనర్ చెప్పిన మాటలు మీరు విన్నారు కదండి. దాంట్లో మెయిన్ కాన్సెప్ట్ ఏమిటంటే, మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ, ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ, లేదంటే ఎక్కడైనా మీరు హౌస్ ఓపెనింగ్స్ కానీ వెళ్ళినప్పుడు ఏదైనా ఇంట్లో యూజ్ అయ్యే ప్రోడక్ట్సే తీసుకెళ్ళండి అంటున్నారు ఆయన. ఎందుకంటే మనం ఇచ్చిన ప్రోడక్ట్ని వాళ్ళు తలుచుకోవాలండి. ఎల్లప్పుడు మనం చూస్తూ ఉంటే వాళ్ళు గుర్తుకొస్తారు, ఫలానా వాళ్ళు ఇచ్చింది అని చెప్పి. సో ఇలాంటి ఫొటోస్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనము వాటిని ఎక్కడంటే ఎక్కడ పడేస్తాము. దేవుళ్ళ ఫోటోలు కానీ, తర్వాత కొటేషన్స్ కానీ ఎక్కడంటే ఎక్కడ పెడతాము. సో దాన్ని మనం అవమానించినట్లండి. సో దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి అండి. ఎందుకంటే ఇలాంటి యొక్క మిస్టేక్స్ మీరు చేయొద్దండి. ఏదన్నా గిఫ్ట్స్ తీసుకెళ్ళాలంటే మంచి గిఫ్ట్స్, వాళ్ళ యొక్క డైలీ లైఫ్లో యూజ్ చేసుకునే గిఫ్ట్సే ఇవ్వండి. సో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.